హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ ఖాతా ఉన్న వారందరికీ రెండు కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి నామినీ పైన. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఒక్కొక్కరికి ఎంత చెందాలో కూడా క్లియర్గా ఆదేశాలు ఇచ్చారనమాట. దాంతోపాటు సేఫ్టీ లాకరు ఒకరి తర్వాత మరొకరు, అదేవిధంగా ఇవన్నీ కూడా మనకు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయంటే నవంబర్ 1 తారీఖు నుంచి అయితే కొత్త నిబంధనలు అయితే అమల్లోకి వస్తుంది అనమాట. సో ఇక బ్యాంక్ ఖాతాదారులకు సంబంధించి డిపాజిటర్లు ఇకపైన నలుగురు వ్యక్తులను నామినీగా నమోదు చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే బ్యాంకింగ్ సవరణ చట్టం 2025లో ఈ ఏడాది ఏప్రిల్ 15న నోటిఫై చేయగా నవంబర్ 1 నుంచి కూడా ఇవన్నీ కూడా అమల్లోకి రానుందనమాట. ఇందుకోసం మొత్తం 19 సవరణ చేశారు. వీటి ప్రకారం బ్యాంక్ ఖాతాదారులు ఒకేసారి నలుగురిని నామినీగా నమోదు చేసుకునే వీలైతే కల్పించారనమాట. దీనివల్ల ఖాతాదారుడు లేదంటే డిపాజిటర్ మరణానంతరం క్లెయిమ్ అనేది సమయంలో ఎవరికి ఎంత శాతం చెందాలనేది కూడా నిర్దేశించవచ్చు అనమాట. ఒకే విడతలో నలుగురు లేదంటే ఒకరి తర్వాత ఒకరికి నామినీ అమలు వచ్చేలా అదేవిధంగా సక్సెసివ్ ప్రతిపాదించవచ్చు అనమాట. అదేవిధంగా సేఫ్టీ లాకర్లో ఉంచినటువంటి వస్తువులకు సంబంధించి ఒకే విడతలో నలుగురికి కాకుండా ఒకరి తర్వాత ఒకరిని నామినీ అమల్లోకి వచ్చేలా కూడా నమోదు చేసేందుకు అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. అంటే మొదటి నామినీ మరణించిన తర్వాత రెండవ నామినీ అమల్లోకి వస్తుంది. ఒకవేళ ఒక్కరినే నామినీగా ప్రతిపాదించిన సందర్భంలో సదరు వ్యక్తి కూడా అందుబాటులో లేకపోతే క్లెయిమ్ పరంగా ఇబ్బందులు రాకుండా ఈ సవరణ తీసుకొచ్చినట్లయితే తెలుస్తుంది. ఈ కొత్త నిబంధనల అమలుతో అంటే నామినేషన్ల విషయంలో డిపాజిట్లు ఏదైతే సౌలభ్యం అయితే ఏర్పడుతుందన్నమాట. దీనివల్ల గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. తమ ప్రాధాన్యతలకు అనుగుణంగా నామినీలు ఇందులో వచ్చేసి క్లియర్గా చెప్తున్నారు. దీనివల్ల బ్యాంకింగ్ వ్యవస్థ అంతటా కూడా క్లెయిమ్ పరిష్కారాలు అయితే అవుతాయన్నమాట. దీనివల్ల పారదర్శకత పెరుగుతుంది, ఏకరూపకత ఉంటుందని చెప్తున్నారనమాట. సో బ్యాంకులో పాలన పరిశుద్ధంగా అయితే ఉంటుందని చెప్తున్నారనమాట. దీంతో బ్యాంకింగ్ రంగంలో పాలన ప్రమాణాలు పటిష్టంగా చేయడంతో ఆర్ఆర్బికి వెల్లడించే సమాచారం, ముఖ్యంగా ఏకరూపత, డిపాజిట్లు, పెట్టుబడిదారులు ప్రయోజనాలు ఇవన్నీ కూడా రక్షణ ఇవన్నీ కూడా క్లియర్గా ఉంటుందన్నమాట. సో మొత్తం మీద అయితే మనకు గుడ్ న్యూస్ ఏం చేశారంటే బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఒకేసారి నలుగురు నామినీలుగా పెట్టుకునే ఛాన్స్ అయితే ఇచ్చారనమాట. దీంతో ఒకరి తర్వాత ఒకరి ఈ విధంగా ఇవన్నీ రూల్స్ అనేది వర్తిస్తాయన్నమాట. కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో దీనివల్ల చాలా మందికి నామినీ డబ్బులు రాకుండా అలాగే బ్యాంకుల్లో అయితే ఉండిపోతున్నాయి కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారనమాట. ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట.